అందరికీ జై భీమ్. నా పేరు నరేంద్ర, బీఎస్పీ యువసేన నాయకులు, అనంతపురం జిల్లా. అయితే మీడియా <clears throat> ముందుకు రావడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే, గతంలోనే 2 నెలల నుంచి పోరాటం చేస్తున్న విషయం గురుకుల పాఠశాలకు సంబంధించి అందరికీ తెలిసిందే. అయితే ఈరోజు మరియు కలెక్టర్ గారికి మరొకసారి వినతిపత్రం ఇచ్చి గుర్తు చేయడం జరిగింది. అయితే అన్ని పాఠశాలలో 20 సీట్లు పెంచి ప్రతి ఒక్క పాఠశాలకు అందరికీ న్యాయం చేయాలనే ఉద్దేశంతో మనం ఇంతవరకు పోరాటం చేస్తున్నాం. అయితే ఇంతవరకు కూడా లాస్ట్ ఏదైతే రోళ్లలో గురుకుల పాఠశాలలో సపరేట్గా హాస్టల్ తీసుకున్న దానికి 450 మందికి కూడా సీట్లు కల్పించారు, సంతోషం. అయితే ప్రతి హాస్టల్కు ఇంకా 20 సీట్లు పెంచాలని చెప్పేసి ఏదైతే మనము డిమాండ్ వినతి పత్రం ఇచ్చి ఉన్నామో అది ఇంకా కొంచెం కాలయాపనగా జరుగుతూ ఉంది. దానిని వెంటనే కలెక్టర్ గారు దీన్ని దృష్టిలో పెట్టుకొని పరిష్కరించి డీసీఓ మేడం గారును అడిగితే మేము ఆల్రెడీ ప్రతిభను పెట్టి ఉన్నాము, కలెక్టర్కి చెప్పి ఉన్నామంటే చెప్తున్నారు. మళ్ళీ కలెక్టర్ సార్ కూడా సెక్రటరీ గారికి పెట్టున్నారని మాకు ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. అలాగైతే ప్రిన్సిపల్ సెక్రటరీ నుంచి కూడా వీలైనంత త్వరగా వాటిని ఏదైతే మౌలిక సదుపాయాలకు సంబంధించి ఉందో తెచ్చుకొని అన్ని హాస్టల్లో 20 సీట్లు అందరికీ పెంచి అందరికీ న్యాయం చేయాలని. ఎందుకంటే అనంతపురం జిల్లా అత్యంత వెనుకబడిన జిల్లా, అది ఇదివరకే సార్ కూడా మేము చాలా వివరించడం జరిగింది. వీలైనంత త్వరగా అందరికీ పెంచి ఎట్టి పరిస్థితుల్లో, ఎందుకంటే ఆగస్టు మంత్ ఎండింగ్ కూడా అయిపోతుంది, ఈ పాటికే F1 syllabus కూడా కొన్ని చోట్ల కంప్లీట్ అయి ఉన్నాయి. సో దయచేసి మా రిక్వెస్ట్ ఏంటంటే బహుజన్ సమాజ్ పార్టీ ఎప్పుడూ పేదల పక్షాన నిలబడుతుంది, పోరాడుతుంది. 20 సీట్లు పెంచేంత వరకు కూడా మా పోరాటం అయితే ఆగదు. అవసరమైతే మేము ఎంత దూరమైనా మేము పోరాటానికైనా సిద్ధపడతాం, ధర్నా చేయడానికైనా సిద్ధపడతాం. ఎందుకంటే మా పిల్లల బాధల యొక్క, మా యొక్క భవిష్యత్తు యొక్క, వాళ్ళ యొక్క బాధలు మాకు తెలుసు కాబట్టి మేమైతే ముందుకు వెళ్తున్నాం. దయచేసి కలెక్టర్ గారికి ఈ మీడియా ముఖంగా మేము ఒకటే చెప్తున్నాం, వీలైనంత త్వరగా అన్ని హాస్టల్లో 20 సీట్లు పెంచేసి అందరికీ న్యాయం చేసే చర్యలు తీసుకుంటారని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీని మేము డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై కాన్షీరామ్.